ఒక ఆదర్శమైన నాయకుడు అని చెప్పని మేము అందరం భావించాం. కాబట్టి ఈ కార్యక్రమం మనందరిది, మన సొంత కార్యక్రమం అని చెప్పని ఒక భావన అందరిలో ఉంది. ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆనూరు కుర్రవాళ్ళు, వాళ్ళందరూ కుర్రవాళ్ళు వచ్చారు. వాళ్ళందరికీ సహకరించిన రాజా గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చేసుకుంటా ఉన్నాను. నిన్న రంగా గారి జయంతి రోజు వాస్తవంగా కార్యక్రమం పెట్టాల్సి ఉంది, కానీ ఆలస్యమైనా సరే ఆయన మీద అభిమానం చాటి చెప్పాలని చెప్పని, ఆయన మీద అభిమానంతో గుండెల్లో మీ దైవం ఎలాగుంటుందని చెప్పంటే ఆ రూపాన్ని విగ్రహం కింద ఏర్పాటు చేయాలని చెప్పని విగ్రహం ఏర్పాటు చేసిన రంగా గారి అభిమానులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ రేపు అందరూ ఇన్నిసార్లు చేసాం, అన్నిసార్లు చేసాం, పదవులు అలంకరించామని చెప్పి అంటున్నారు. రంగా గారు కేవలం 85 నుంచి 88 దాకానే ఉన్నారు. అంటే సుమారుగా 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్నారు. 3-3.5 సంవత్సరాల కిందే ఉంటే 3.5 దశాబ్దాల తర్వాత కూడా రంగా గారిని ప్రతి ఒక్కళ్ళు పూజిస్తున్నారని చెప్పంటే ఆయన పోరాటం ఎంత గొప్పదో మనందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవస్థల పేర్లు మారుతూ ఉంటాయి. రంగా గారి కంటే ముందు పెద్దరాధా గారు ఆంధ్ర రాబిన్ హుడ్ అని చెప్పనేవాళ్ళు. అప్పుడు ఒక వ్యవస్థ పోరాటం, రంగా గారు ఒక వ్యవస్థ పోరాటం. ఆయన ఇచ్చిన స్ఫూర్తే ఇవాళ ఇంతమంది స్వచ్ఛందంగా ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇవాళ చూసే కుర్రవాళ్ళు ఎవరు పుట్టను కూడా పుట్టలేదు కనీసం. అయినా సరే రంగా గారి మీద అభిమానంతో ఇవాళ విగ్రహం ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ఆయన ఆదర్శంగా తీసుకుంటా ఉన్నారు. మీ అందరికీ మేము కోరేదల్లా ఒకటే, ఆయన్ని ఒక కుల నాయకుడు, ఒక ప్రాంత నాయకుడు అలాగ భావించకుండా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరని చెప్పంటే అది కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పని మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి నాయకుడు ఒక ముద్ర తనంటూ ముద్ర వేయాలని చెప్పని ఒక ముద్ర వేసుకోవాలి, తన తర్వాత ప్రజలు గుర్తుంచుకోవాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంటా ఉన్నారు. ఇవాళ రంగా గారు ఆయన పాటించిందల్లా ఒకటే, ప్రజల దగ్గర ప్రజలు మన దగ్గర సమస్యతో వస్తే ఆయన పార్టీ ఏంటి, ఆయన కులం ఏంటి, ఆయన మతం ఏంటి, ఆయన ప్రాంతం ఏంటి అని చెప్పి అడగకుండా ప్రజల తరపు నుంచి పోరాడారు. కాబట్టి ఇవాళ కూడా ప్రజలందరూ ఆయన గుర్తుంచుకుంటా ఉన్నారు.
కుల నాయకుడు అని చెప్పంటే కొంతకాలం తర్వాత జనం మర్చిపోతారు, కానీ ప్రజల తరపున పోరాడితే ప్రజలు గుర్తుంచుకుంటారని చెప్పని ఒక నిదర్శనమే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీ ఆశీస్సులు తప్పకుండా మా సోదరుడు గణేష్కి, మాకందరికీ మాలో అందరికన్నా పెద్ద జ్యోతుల నవీన్ గారికి మంచి ఉన్నత పదవుల్లో చూడాలని చెప్పని, అలాగే మీ ఆదరాభిమానాలు మా దాడిశెట్టి రాజా కూడా ఉండాలని చెప్పని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అలాగే ఎంతో అభిమానంతో ఈ విగ్రహం ఏర్పాటు చేసిన రంగా గారి మీద అభిమానంతో విగ్రహం ఏర్పాటు చేసిన కుర్రవాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.